A P deputy C M Janasena అధినేత పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబుని ఏపీ మంత్రివర్గంలోకి తీసుకోనున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు వెల్లడించారు. జనసేనలో ప్రధాన కార్యదర్శిగా చురుగ్గా వ్యవహరిస్తున్న నాగబాబుకు మంత్రి పదవి కేటాయించేందుకు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు సీఎం చంద్రబాబు ఓ అధికార ప్రకటన విడుదల చేశారు. దీంతో పాటుగా టీడీపీ నుంచి రాజ్యసభ సభ్యుల పేర్లను కూడా సీఎం వెల్లడించారు. అయితే నాగబాబుకు ఏ శాఖను కేటాయిస్తారనే దానిపై త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ కోరికతో పాటుగా జనసేన పార్టీకి నాగబాబు అందించిన సేవలకు గాను ఆయన్ను కేబినెట్ లోకి తీసుకోనున్నట్లు తెలుస్తోంది. దీంతో కేబినెట్ లో జనసేన బలం మరింత పెరగనుంది. ఏపీ అసెంబ్లీ నియమాలను అనుసరించి మొత్తం ఇరవై ఐదు మంత్రి పదవులు ఉండాల్సి ఉంటే ప్రస్తుతం మంత్రివర్గంలో ఇరవై నాలుగు మంది ఉన్నారు. మిగిలిన ఒక్క స్థానం జనసేనకు కేటాయించారు. ఈ నేపథ్యంలో జనసేన తరపున నాగబాబును మంత్రిగా ఖరారు చేస్తూ టీడీపీ ఉత్తర్వులు జారీ చేస్తుంది. ప్రస్తుతం జనసేన నుంచి పవన్ కళ్యాణ్, కందుల దుర్గేష్, నాదెండ్ల మనోహర్ మాత్రమే మంత్రివర్గంలో ఉన్నారు. అయితే కూటమి పొత్తు ఒప్పందం ప్రకారం జనసేనకు నాలుగు మంత్రి పదవులు, బీజేపీకి ఒక్క పదవి కేటాయించాల్సి ఉంది. అందులో భాగంగా ఈ ఖాళీని నాగబాబుతో భర్తీ చేయనున్నారు. ఇక రాజ్యసభ స్థానాల విషయానికి వస్తే కూటమి ప్రభుత్వం బీదా మస్తాన్, సానా సతీష్ పేర్లను ఖరారు చేశారు.